ಶಕ್ತಿನ ಬತ್ತಂದು ಒಂಜಿ ಶಕ್ತಿನ ಬತ್ತಂದು ನಮ್ಮ ಕೆಲಸ ಕಾರ್ಯ ಹೆಂಚೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಅಪ್ಪ ಆ ಒಂದಿ ಮಂತ್ರನ ಎಂಚ ಸಿದ್ಧಿ ಮಾಡ್ಕೊಡಿ ನಿಗಲೇಕ ಇಷ್ಟ ಎತ್ತಿನ ದೇವತೆನ ಮಂತ್ರನ ಎಂಚ ಸಿದ್ಧಿ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಐಕು ಕೂಡ ಕ್ರಮ ಕುಡುದಲ್ಲ ಐತ ಬಗ್ಗೆ ಎಂಟಿಟೇ ಅದು ಹೋಗಿ ತುಲೆ ಸಿದ್ಧಿ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಾಗ ನಿಗುಳು ಏನಂತಲಕ್ಕದಲ್ಲ ಅಧ್ಯಾತ್ಮ ಬಂದಾಗ ನಮ್ಮ ಕಾರ್ಡ್ ತಪಾಸು ಮಾಡ್ಕೊಳು ಅಥವಾ ಹೊರಗೆ ಕೂಡ ತಪಾಸು ಮಾಡ್ಕೊಳು ಐದು ಬಂದು ಕೆಲವರು ಕ್ರಮ ಕುಳು ಹಂಚ ಮತ ಮಾಡಿ ಕೆಲವ್ರು ಟಿವಿಗೆ ಪಿಕ್ಚರ್ ಮಾಡುವ ಹಿಂಚತ್ತು ಸಿದ್ಧಿ ಮಲ್ಪ ನಮ್ಮ ಉಳೆ ಶಕ್ತಿನೇ ನಮ್ಮ ಸಿದ್ಧಿ ಮಂಡ ನಮ್ಮ ಇಲ್ಲ ಶಕ್ತಿ ಸಿದ್ಧಿ ಸಿದ್ಧಿಮಲ್ಪ ಇತ್ತ ನಿಖಾನ ಇಲ್ಲ ಒಂದು ದೇವಿ ಶಕ್ತಿ ಇರ್ತದ ಅವನಿಗುಲು ಆರಾಧನೆ ಮಾಡ್ಕೊಂದ್ರೆ ಕಟೀಲ್ ದಪ್ಪ ಆಗಬೇಕು ಕೊಳ್ಳೂರು ದಪ್ಪ ಆಗಬೇಕು ಸೊ ಇನ್ನೇನ ನಮ್ಮದು ಸಿದ್ಧಿ ಮಲ್ಕೋ ಅವು ಸಾತ್ವಿಕ ಶಕ್ತಿ ಆಗ ಅಂಚೆ ನಿಖಾನ ಇಲ್ಲ ಕಲ್ಲುತಿ ಅದನ್ನು ಮಂತ್ರ ದೇವತೆ ಅಂತ ಅವೆನ್ನ ಆ ದೇವಿ ಶಕ್ತಿದ ಮುಖಾಂತರ ಸಿದ್ಧಿಮಲ್ಪ ಅಣ್ಣ ಕೆಲವೊಂದು ಕ್ರಮಕ್ಕಳು ಉಂಟು సో ఇదేం మాత తెలియకపోవడం జనక్కి అయితే క్రమక్ ఒరియో రేగి పనంతదు మెత్త బయ్యం జాతీ జన సేర్పారు అయితే బయ్యి ఏ రేగి ఇంట్రెస్ట్ ఉండే అంటే సాధన మొదలుపడి ఏంటెస్ట్ ఉండదు అతను లైఫ్ పడుతుంది మస్తు కష్టం అనుభవిస్తుంది సార్ మాత మూజ మోమ మర్శనం మద్దతు పూర పోల పూరా అండ్ ఆ బతులు చూడండి ఇంప్రూవ్మెంట్ ఇచ్చి కష్టద కష్టపరం మాత కడే పోతావుందే సమస్య మాత ఉందే పోపారుల సమస్య అప్పుడు వంక శక్తి ఎంచ పతం నిక్కి ఇంప్రూవ్మెంట్ కోల్పోలేదు ఐకోస్కర సిద్ధి ఎం కొలు దీక్ష దీక్ష గురువు నమ్ముక గురు కొడుతున్న మంత్రాన్నిక్లేకూడదు నికలవులైడు ఎనర్జీ ఉండు తూదు ఐకి సంబంధపడి మంత్రాన్ని నిక్లే కురాలి అయితే క్రమకుల పనంతి అక్కడ వరియోరే పనంతకుల అలవరేత గొంతుల ఆన్లైన్ క్లాస్ మాత్రం ఆన్లైన్ తర్వాత విచార మార్పు వలన దీక్ష నేరవాదు డైరెక్ట్

ఎంచ సిద్ధి మిద్ది మలుపుంచా జపమాలె పత్తుని ఎంచ జపమాలె కడిండడు వా మంత్రురూపు కొనడు నీకు సిద్ధి మలుపున మంత్రాన్ని ఎంచ పనుడు అకే నీకు వా మంత్రానడు వాడు పుల్లు అంట పులున విభాగం ఎంచుకోడు ఒక ఏసల కొనడు నిత్యానుష్ఠాన పండించా జపానుష్ఠాన పండించా ఒంటి శక్తి లేని అనుష్ఠాన నికల కార్యాలను ఎంచమల్పోయి అతనుకల్ ఇలా సమస్య ఇత నకరాత్మక శక్తి అవి అవే హెంచెలి కుడోరి బా ఆయన సమస్య ఎంచెలి ఆ శక్తినికల్ ఆ రీతి పాతిరుడు అవు వైజ్ఞానికారు వైద్యవాదు వైజ్ఞానిక పద్ధతి ముందు జాస్తి ఉప్పు నెట్ కూడా నమ్కే ఎంచ ఆ శక్తిని కల్లా నికులు సిద్ధి మార్పు శక్తి ఆ రీతిని కల్ బాతి అయితే క్రమకూల్ నేను మాత్రం ఇవ్వరు ఆన్లైన్ ఆఫ్లైన్ డెలివరీ బరేషి ఆఫ్లైన్ డైరెక్ట్ బోర్డు ఇక్కడ దీక్ష డైరెక్ట్ అవుతుంది బట్ విచార ఆఫ్ లైన్ కరెక్ట్ అర్థం అవుతుంది మనకి రేపన్నా పిల్లలు కెలవేరీకి కండని కూడా దిగుతుందా కండని ఇంచే మాత్రం దీక్ష చేస్తున్న కూడా దీక్ష చేసిన అట్లే ఆన్లైన్ నీకు ఫుల్ అవ్వాలి అట్లే మన ప్రశ్న ముందు మాత దాద ముందు మాత ఆపిన ఏర్ల ఇంచిన మోస్ట్లీ తులుట్టు ఏర్ల మందు చేసుకో చూడు ఎందుకు ఫస్ట్ టైం మందు రేపన్నాక మాత కడపకుండా ఊళ్ళనికి కాపు కొంచెం కడాయి ಇನ್ನೇ ಇದೆ ಗೋರಿಗೊರ್ರೆ ಕು ಕಡೆ ಸೀರೆ ಕೊರ್ರೆ ಚಾಮುಂಡಿ ಕಡೆ ಬಕೋಜಿ ಕಡೆ ಬಕೋಜಿ ಕ್ಷೇತ್ರ ಆ ಕ್ಷೇತ್ರ ಶಕ್ತಿ ಜಿಂದ ನಿಖಲ ಎನರ್ಜಿ ಹೂವು ಉಂಡು ನಿಖಲ ಹುಲೈಡ್ ಉಂಡು ಆ ಶಕ್ತಿ ಮಾತ್ರ ಕೆಲಸ ಅಪ್ಪ ದೀಕ್ಷೆಯ ಖಾಲಿ ಸಾಧನೆ ದೀಕ್ಷೆ ಜೊತೆ ಅತನಿಗೆ ಆನ್ಲೈನ್ ಕ್ಲಾಸ್ ಏರು ಏರು ಮಾತಾ ಬರೋದು ಖಾಲಿ ಆಂಜೂರು ಮಾತ್ರ ಬರಲಿ ನನ್ನ ಈಚೆಂಜ್ ಬರೋದು ಕೆಲವರು ಅವೇನಕ್ಕೆ ಹೇಳಿರ ಫೋನ್ ಮಾಡ್ತಾರೆ ేడీస్ ఫోన్ సరే ఇంకే అప్ప దీక్ష ఆత్మ హేరకుంట పరమాత్మ ఏర్ మంత కనెక్ట్ ఆగారూర్ల మూ దైవే మంచి ఏవి నమకు అంతరకల్ ఆ మంత్రు సిద్ధి మనకు ఆ క్రమకు ఏర ఏడు అండ్ ఐదు క్రమకు ఆ క్రమను ఆత్మ అతి బుద్ధి వంతిక మస్తు గొందల ఆకుండా ఇచ్చా సత్యన

ಒಟ್ಟಾರೆ ಏನಿದೆ ಒಟ್ಟಾರೆ ಓ ಶಕ್ಲಿ ಏನು ತಾಮಸ ಶಕ್ಲಿ ಏನ್ ಮಾಡ್ತಾ ಮಲ್ಕೋ ಗೊತ್ತು ಗುರು ಮುಖ್ಯನ ಪಂದೆ ಪುಸ್ತಕಗಳು ಓದುದು ಕೆಲವೊಂದು ಪುಸ್ತಕ ಬುಕ್ ಐಟು ಓದುದು ಮಂತ್ರ ಬಂತು ಸಮಸ್ಯೆ ತಿನ್ನೋದು ಮಸ್ತು ಜನ ನಡುವೆ ಓ ಹಿನ್ನಡ ಮಲ್ಕೋರೂ ಗುರುನ ಮುಖೇನ ಮಲ್ಕೋಜ್ ಗುರು ಬಂದುಬೇ ಈಜಿ ಅವು ಒಟ್ಟಾರೆ ಎದು ಹೋಗಬಹುದು ಟ್ರೈನಿಂಗ್ ಇಚ್ಛಿ ನಾವು ಒಟ್ಟಾರೆ ಎದು ಹೋಗಬಹುದು ಕೆಲವೇ ಫ್ರೀ ಹಾಕೊಂಡು ಬಂದು ಬುಕ್ ಮುಡ್ಸೋದು ಮಲ್ಕಬೇಕು ಐದು ಬಕ್ಕ ಬೈ ಪಕ್ಕದ ಸಮಸ್ಯೆ ಖರ್ಚು ಮಾಡ್ತಾರೆ ಲಕ್ಷ ಗಂಟೆ ಖರ್ಚು ಮಾಡ್ಬೇಕು ಐದು ಸರಿ ಆಯ್ನ ಗುರು ನೋಡ್ರಿ గొత్తి నకల నొట్టి కొంత విద్యావంతర్ నొట్టి కొంత వైజ్ఞానికొత్తి నకొ నొట్టిగా కల్తడా ట్రైనింగ్ దిగినక నికల నిఖ రూపాన్ని మనుష్య మనమల్ల బిల్డింగ్ కట్టడా మలమల్ల బ్రిడ్జి మనకుపోయి సురంగం అనిపోయి చంద్ర ఆయన సూర్య ఆయన ఇంచుకోన మనమల్ల సాధనమనుకున్న మనుష్య ఆయన దేహడు పర్కినా ఆయన జీవుడు బరికిన అతను ఆయన ఇల్లు పరికర సమస్యను దూరం అనిప ఖండిత వద్దా ನಮ್ಮ ಆಪುಜಿ ನಮ್ಮ ಸಾಧ್ಯ ಇಚ್ಛಿ ಅವ ಕಷ್ಟ ಇಂಚ ಮಾತ ಎನ್ನದೆ ಎನ್ನದೆ ನಮ್ಮ ಮೈಂಡ್ ಇತ್ತ ಬ್ಲಾಕೇಜ್ ಆಗ್ತದೆ ಸೊ ಈ ಬ್ಲಾಕೇಜ್ ನೀಡಪ್ಪ ಈ ಕ್ಲಾಸ್ ಈಗಲೇ ಪಾಸಿಟಿವ್ ಇಂಚ ಉಪ್ಪಡ ಒಂದು ಬಂದು ಬರ್ತಾ ನೆಗೆಟಿವ್ ಇತ್ತು ನಾ ನೆಗೆಟಿವ್ ಇಂದ ಎಪ್ಪ ನಿಗ ದೀಕ್ಷಕ ನಗಲಾತಿ ಆ ವ್ಯಕ್ತಿ ಇಂತೂ ದಾಯನ ಬಾಡಿ ಇಂಚ ನೆಗೆಟಿವ್ ಉಂಡು ದೀಕ್ಷಕ ಇಂಜಿನ ಅವರ ಏರಿಯಾ ಬರಪ್ಪ ಆನ್ಲೈನ್ ಕ್ಲಾಸ್ ಆಯ್ನ ಎರಡು ಬಕ್ಕ ದೀಕ್ಷಕ ವಿಚಾರಗಳನ್ನು ಐದು ಬಕ್ಕ ನಿಕಾಲ ಇಲ್ಲ ಇದೊಂದು ಶಕ್ತಿ ಇತ್ತು ఆ మంత్రదవత కళ్ళొట్టేదప్పు ఆ శక్తి చరా అదీకుండా నికలే వారికి స్థిరం అనుకోలేదు అయితే వారికి కలజించావు అవే నేనైతే బంధువు నికల బిజినెస్ మస్తు లాసులు ఆ బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఇచ్చారు హోమల్ తిన కై అప్పక వారికి ఇంప్రూవ్మెంట్ ఆబలి అవే వైజ్ఞానిక పద్ధతి ఆ బిజినెస్ ఎంచా కొంచెం శక్తిని పతుంది నికల ఎడుపున ఆ ఆ ఆత్మశక్తి ఇని ఆత్మ బలాన్ని పతుంది నికల ఆత్మతో ఎడుపున శక్తి ಅವಾಗ ಹೆಂಚ ನಿಖಲಾಗಿ ಪಾತ್ರೆ ಅವರು ಆ ಮಂತ್ರದ್ದು ಅದು ಆದೋಗ್ಬಾಳು ದೇವಿ ಆದೋಗ್ಬೋಡು ಹೋವಿ ಶಕ್ತಿ ಅದು ಅವಾಗ ಹೆಂಚ ಪಾತ್ರೆ ವಾಮಾತ ಶಕ್ತಿ ನಮ್ಮ ಆರಾಧನೆಗಳು ಸಾತ್ವಿಕ ರಾಜಸಿಕ ತಾಮಸ ಶಕ್ತಿ ಮಾಡಿದ ಆರಾಧ ನಮ್ಮ ಸಾತ್ವಿಕ ಒಕ್ಕ ರಜಸಿಕ ಶಕ್ತಿಲಿ ಮಾತ್ರ ಆರಾಧನೆ ಮಾಡಿಕೊಡು ಸ್ಥಿತಿ ಮಾಡಿಕೊಡು ತಾಮಸ ಶಕ್ತಿಲಿ ದಯ ಆರಾಧನೆ ಮಾಡ್ತಾರೆ ಒಂದು ಮಾತಾ ಮೋರ್ ಡೀಟೇಲ್ ನಿಕ್ಲೇತು ನಾನು ಚಿತ್ರ ಆನ್ಲೈನ್ ಕ್ಲಾಸ್ ಕೊಡ್ಬೋದು ಏರೆಗೆ ಮಾತಾ ಐತವಾಗಿ ಒಂದು ಐತ ನಂಗೆ ಪರಿಚಯ ಒಬ್ಬ ಚಿತ್ರ ವೀಡಿಯೋ

ನಿತ್ಯಾನುಷ್ಠಾನ ಎಂಚ ಮಲ್ಕೊಡು ಅಂತ ಬಂದು ಬರ್ಪ ಕಾಣೆ ಲಗ್ನ ಎಂಚ ನಿಖ ಎಂಚ ಐತ ಒಟ್ಟಿಗೆ ನಿಖ ನ ಬದುಕಿನ ಎಂಜಾಯ್ಮೆಂಟ್ ಎಂಚ ಮಲ್ಕೊಡು ಹಣ ಕೆಲವರು ಕೆಲವೊಂದು ಯೋಚನೆ ಇರ್ಬೋದು ಮಂತ್ರ ಸಿದ್ಧಿ ಮಂತ್ರ ಮುಂಜಾನೆ ಕೂಡ ನಮ್ಮ ಹತ್ರ ಹೆಚ್ಚು ಕೂಡ ನಮ್ಮ ಉದ್ಯೋಗವಾದ ಆಧ್ಯಾತ್ಮಿಕವಾದ ಕೂಡ ಇಚ್ಛಿ ಇಕಲ ಪರ್ಸನಲ್ ಪರ್ಸನಲ್ ಲೈಫ್ಗೂ ಅವು ಅನ್ವಯ ಕೊರ್ಪುಚಿ ಇಕಲ ಇಟ್ಟವರಿ ಫಿಲ್ಮ್ ಡ್ಯಾಕ್ಟ್ ಮಾಡ್ತಂದ್ರೆ ಆಗ್ಲ ಫಿಲ್ಮ್ ಡ್ಯಾಕ್ಟ್ ಮಾಡ್ಬೋದು ನಾನು ಚಿತ್ತಿನ ಡ್ರೆಸ್ ಮಾಡೋಣ ಆಗ್ಲ ಸಿದ್ಧಿ ಮಾಡ್ಕೊಡಿ

ಸುಮಾರು ಇದ್ದಾರೆ ಒರಿಯವರಿ ಪಾತ್ರ ನೋಡ್ಕೊಂಡು ನೆಚ್ಚವಾಗ ಬರ್ತಾ ಒಂದೊಂದು ಗಂಟೆ ಎರಡು ಗಂಟೆ ಒರಿಯವರಿಗೆ ಆಗು ನಿಜ ಆನ್ಲೈನ್ ಕ್ಲಾಸ್ ಬಂದ್ರೆ ಊರು ಐನೇ ಇರ್ಬೋದು ನಿಲ್ ಇಲ್ಲ ಕ್ವಶನ್ ಇತ್ತೇ ನಮ್ಮ ಅವ್ರು ಕೊಡ್ತಾ ಐ ಕ್ಯಾನ್ ಗ್ಲೋ ಆನ್ಸರ್ ಎಲ್ಲ ಕೊಪ್ಪ ನಿಜ ಡೌಟ್ಸ್ ಇರ್ತೇನೆ ಆವಾಗ ಒಂದು ಐವನ ಸೇರ್ನಾಗ ಐವಜನಾಗ ಐವ ಕ್ವಶನ್ ಹೋಗ್ತಾ ಅವಾಗ ಪ್ರತಿಯೊರೆಗ್ಲ ಗೊತ್ತಾಗ ನಿಕ್ಲೇಲ್ ಕೊಳ ಇರಲೇ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಯಿರೋ ಸಾಧ್ಯತೆ ಅಂಚೆ ಏರಿಗು ಮಾತಾ ಬದುಕು ಬದಲಾವಣ್ಣ ಅಥವಾ ಮಾತಾ ಇರಲ್ಲ ಖಂಡಿತ ಜೊಯ್ ఖండితో అట్లా పనిపా నికులు ఒప్పు పరిస్థితి లేదు ఈ క్లాస్కి బతికినాడు నికులుపున పరిస్థితి లేదు నూదెకి నూరు పర్సెంట్ నికల బి ఎల్ప పర్సెంట్ అంటే ఆ క్లాస్ ఆయనకు రోజు మూచి పడుతుంది అని చెప్పిన క్లాస్ ఏ రేపు ఇంట్రెస్ట్ ఉంటుంది ఏరే నమ్మిక అప్పుడు మాత్రం నమ్మిక ఇచ్చిన పద్ధతులు చాలా ప్రయోజనం ఇచ్చు నమ్మిక ఇంజనీ నమ్మికె పుట్టావాత వినే ఆ నమ్మిక సక్సెస్ నిజవాదా ಇಟ್ನೇಟ ಈ ವಿಚಾರ ನೇರಲ್ಲ ಪಾತಿರ್ದಿ ಪ್ರೇ ನಾವು ಪಾತ್ರರೋದಿಲ್ಲ ನಿಗಲ್ನ ಅವರು ಇಲ್ಲ ಈಗ ಇಲ್ಲದ ಬದುಕುವುದಲ್ಲ ಅವರು ಇರ್ತಿಲ್ಲ ಖಂಡಿತವಾಗಲ್ಲ ಮಾತಾಡಲ್ಲ ಬಳಿ ಪಾತ್ ಎಲ್ಲ ಜಿ ಸೊ ಹೇಗೆ ಮಾತು ಜಾಯ್ನ್ ಆಗಿಂಟ್ರೆಸ್ಟ್ ನಂಬರ್ ಬೇಕಿರ್ತಾರೆ ವಾಟ್ಸಪ್ ಮಾಡ್ತಾರೆ ಕಾಲ್ ಫಾರ್ಮ್ ಸೊ ಅವ್ರ ಬಗ್ಗೆ ಡೀಟೇಲಿಂಗ್ರು ಕೊಡ್ತಾರೆ ಶುಭ ಶುಭ ಜನ ಶುಭ